AITC ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు ఎదుర్కొన్నటువంటి దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం నవంబర్ 3వ తేదీ నుంచి సమ్మెను తలపెట్టడం జరిగింది. ఆ సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు నిరసన కార్యక్రమాలకి AITC ఆధ్వర్యాన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం 2023లో జరిగిన ఒప్పందం ప్రకారం మున్సిపల్ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి హామీలను కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 రూపాయలని అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. 2011 PRC బకాయిలను చెల్లించాలని, 2012 PRC వెంటనే ప్రకటించాలని, ఇంటీరియం రిలీఫ్ 30% ప్రకటించాలనేసి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా తాజాగా నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు మున్సిపాలిటీలో ఉన్నటువంటి పనుల్ని కాంట్రాక్టీకరణ, ప్రైవేటీకరణ అప్పగిస్తా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ విరమించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చల్లో సానుకూలంగా ప్రభుత్వం స్పందించకపోతే నవంబర్ 3వ తేదీ నుంచి ఎట్టి పరిస్థితుల్లో సమ్మెకు వెళ్తామనేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ సిబ్బంది, అలాగే అవుట్సోర్స్ సిబ్బందికి, కాంట్రాక్ట్ సిబ్బందికి దీర్ఘకాలిక సమస్యలపై AITC రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తుంది. ఆ ఆందోళనలో భాగంగానే ఈ రోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్, అలాగే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITC సంయుక్తంగా ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పెండింగ్ ఉన్న సమస్యలను కూడా ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాము. పాత బకాయిలు ఉన్నాయి, అలాగే 11వ PRC బకాయిలు చెల్లించాలని, అలాగే 12వ PRCకి కమిషన్ వేయాలని చెప్పేసి ఈ లోపుగానే ఉద్యోగ సిబ్బందికి ఇంటీరియర్ రిలీఫ్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే సరెండర్ లీవ్లు గత 3 సంవత్సరాలుగా ఉద్యోగ సిబ్బంది బకాయిలు సరెండర్ లీవ్లు చెల్లించాలని, అలాగే డిఏలు కూడా 4 డిఏలు ఇవ్వాలి, అవి కూడా చెల్లించాలని, అలాగే రిటైర్మెంట్ సిబ్బందికి డిఆర్లు ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాము. అలాగే రిటైర్మెంట్ సిబ్బందికి గత సంవత్సర కాలంగా రిటైర్మెంట్ సిబ్బందికి కమ్యూటేషన్ కానీ, గ్రాట్యుటీ కానీ, అలాగే పెన్షన్ తదితరులు ఏమీ కూడా ఇవ్వట్లేదు. వెంటనే తక్షణమే ఆ రిటైర్మెంట్ సిబ్బందికి గ్రాట్యుటీ, కమ్యూటేషన్, అలాగే పెన్షన్ బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఇక్కడ లోకల్ గా వచ్చేటప్పటికి ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ లో ఉద్యోగ సిబ్బందికి, అలాగే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందికి దీర్ఘకాలికంగా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తక్షణమే పరిష్కరించమని, అలాగే హెల్త్ సెక్షన్ లో 150 మందికి వర్కర్స్ కి గత 3 సంవత్సరాలుగా వార్షిక ఇంక్రిమెంట్లు ఇవ్వట్లేదు. తక్షణమే ఈ యొక్క వార్షిక ఇంక్రిమెంట్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఇప్పుడు ఉన్న గుమస్తా F1 ప్రత్యేకంగా ఈ 150 మందికి ఇంక్రిమెంట్లు ఇంప్లిమెంట్ చేయాలంటే గుమస్తాన్ని ప్రత్యేకంగా వేసి ఒక కమిటీ వేసి కమిషనర్ గారు ఈ 150 మందికి కూడా ఇంక్రిమెంట్ చేయించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే అవుట్ సోర్సింగ్ సిబ్బందికి వచ్చేప్పటికి 26,000 రూపాయల జీతాలు ఇవ్వాలని నెలకి, అలాగే కాంట్రాక్ట్ సిబ్బందిని, అవుట్ సోర్సింగ్ సిబ్బందిని, ఎన్ఎంఆర్ని తక్షణమే రెగ్యులర్ చేయాలని, అలాగే వారికి ఉన్న బకాయిలు కూడా వెంటనే చెల్లించాలని, ఇంజనీర్ సెక్షన్కి వచ్చేటప్పటికి skilled, semi skilled, high skill అని చెప్పి జీతాలు క్యాడర్ వైజ్ గా ఉండాలి. ఆ క్యాడర్ వైజ్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. అన్స్కిల్డ్ వారికి 26,000 రూపాయల జీతం, అలాగే స్కిల్డ్ వారికి 30,000 రూపాయల జీతం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
అలాగే పాత బకాయిలు కూడా క్లియర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే దీర్ఘకాలికంగా ఇక్కడ ఉన్న డ్రైవర్లకి, ఫిట్టర్లకి ట్యాప్ ఇన్స్పెక్టర్ ప్రమోట్ ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు గత 2 సంవత్సరాలుగా. వెంటనే వాళ్ళకి ప్రమోట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మిక సిబ్బంది సమస్యలు పరిష్కరించాలని 2023లో సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఏలూరులో కూడా ఈ ధర్నా నిర్వహిస్తా ఉంది. ముఖ్యంగా పట్టణీకరణ శరవేగంగా పెరుగుతుంది. రాష్ట్రంలో పట్టణాల్లో జనాభా పెరుగుతూ ఉన్నది. పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచాల్సినటువంటి ప్రభుత్వం ఆ విధంగా మీద దృష్టి పెట్టడం లేదు. ఈ కార్మికులకి పనిభారం పెరిగిపోయి చాలా మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీల్లో కార్మికుల సంఖ్య పెంచాలని AITUC ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఈవేళ గత 2 సంవత్సరాలుగా మున్సిపాలిటీల్లో పనిచేస్తూ మరణించినటువంటి కార్మికులు వారి పిల్లలకి ఉద్యోగ నియామకాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలని చెప్పేసి AITUCగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే పర్మనెంట్ కార్మికులకి డిఏలు, సరెండర్ లీవులు, ఎన్కాష్మెంట్లు బకాయి ఉన్నాయి. ఆ బకాయిని పూర్తి చేయాలని చెప్పేసి, అలాగే ఇంజనీరింగ్ సిబ్బందికి సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి AITUCగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. రేపు నవంబర్ 3వ తేదీన రాష్ట్ర వ్యాప్త సమ్మెకు వెళ్ళబోతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించి ఈ సమస్యలు పరిష్కరించి సమ్మెను నివారించాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.